నేను జ్యోతిని. రేపు Krishna పుట్టినరోజు. మన ఫ్రెండ్స్ అందరినీ తన తరపున నన్ను పిలవమని చెప్పాడు. తప్పకుండా వచ్చేయ్. ఓకే?
హాయ్ స్వీటీ, నీ బర్త్డేని ముందుగా చెప్పొద్దా? అకస్మాత్తుగా పుట్టి ఇలా అల్లరి చేస్తే ఎలా?
ఏమిటి ఎవరమ్మన్నారు నేను?
ఇదో కొత్త రకం సరసమా? నువ్వు బర్త్డేని ఫోన్ చేయించావుగా. Wish you many happy returns of the day. Hi Krishna, 16,000 మంది గోపికలతో సరసమాడి అపవాదు పొందని అందగాడివి. నీ బర్త్డేకి నన్ను గుర్తించుకున్నందుకు thanks.
Birthday ఏమిటి, పిలవటం ఏమిటి?
ఏ అమ్మాయిలు, ఎవరు మీరు?
యమునా తీరంలో మీ కుమారుడితో కలిసి శృంగార గీతికలు ఆలపించిన గోపికలై ఉంటారు.
రాధా, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా? లోపలికి పద పద.
ఏ, మీ కొడుకు ప్రేమలీలలు అడ్డొస్తున్నానా?
ఇది కుటుంబ గౌరవానికి సంబంధించిన విషయం అమ్మా.
తాళిగట్టిన ఇల్లాలని ఇంట్లో పెట్టుకుని పట్టపగలే పరాయి ఆడవాళ్ళని ఇంటికి పిలిపించుకునే జాతికి గౌరవం కూడానా?
Krishna, ఏమిటి బాబు ఇదంతా?
కృష్ణలీల బాబాయ్, ఇంట్లో లేని సుఖాన్ని వీధిలోంచి కొని తెచ్చుకుంటున్నాను.
అమ్మా, నువ్వు లోపలికి పద, నా మాట విను. పదమ్మా పద. ఏమిటి Krishna ఇది? తెలియక తప్పులు చేసేవాడికి తెలియజెప్పొచ్చు. అన్నీ తెలిసి కావాలని తప్పులు చేసేవాడిని సరిదిద్దటం ఎవరి వల్ల కాదు. అటు అన్నగారికి ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక, ఇటు నీ ప్రవర్తన సరిదిద్దలేని అసమర్థునే ఇక్కడ పడి ఉండటం కంటే ఏ కాశీకో గైకో వెళ్ళి కృష్ణారామంటూ కాలక్షేపం చేస్తాను. ఇక నీ ఇష్టం వచ్చినట్టు జరిపించుకో Krishna లేదు. వస్తాను.
డార్లింగ్, గండిపేట గెస్ట్ హౌస్కి పెడదామా? నీలగిరి కొండల్లో చలి కాచుకుందామా?
ఎక్కడికో వెళ్ళటానికి కాదు మిమ్మల్ని పిలిపించింది. ఎన్నో పూల మీద వాళ్ళని తుమ్మెద చివరికి ఏదో ఒక పువ్వు మీద స్థిరపడిపోతుంది. ఇప్పుడు నా స్థితి అంతే. నా శ్రీమతి నాకు సర్వస్వం. ఆమెతో ముడిపడ్డ నా జీవితాన్ని ఆ దేవుడు కూడా విడదీయలేడు. ఇది చెప్పడానికే మిమ్మల్ని పిలిపించాను. దయచేసి వెళ్ళండి.
నీలో వచ్చిన ఈ మార్పుకు జోహార్లు. భర్తగా నిన్ను పొందలేకపోయినా స్నేహితురాలిగా నీకోసం ఎప్పుడూ నిలబడుంటాను. వస్తాను, రా వెళదాం. బాయ్ Krishna.
విన్నావా చెల్లమ్మ, అమ్మాయిని నువ్వు పిలిస్తే ఆ నేరం తన్నెత్తినేసుకున్నాడు. నువ్వు నీ భర్తను అవమానించాలనుకుంటే నీ భర్త నీ పరువు కాపాడాడు. ఇలాంటివి భరించగలిగినందుకే భర్త అన్నారు. భార్య కావడానికి ప్రయత్నించు.
జై రావణ.
నువ్వా?
Yes madam. ఏమిటి మన విచిత్ర సమాగమం? నీకు ఆపదొచ్చినప్పుడల్లా నేను వస్తున్నానా, లేక నేను వచ్చినప్పుడల్లా నీకు ఆపదొస్తుందా?
నీ నీడలాగే నువ్వు ఆపద కలిసే వస్తుంటారు.
Good joke. Anyhow, సాయం చేయమంటావా?
అక్కర్లేదు.
What madam, stepney లేదా? అందుకే స్టెప్నీ లేకుండా కారు, తోడు లేకుండా ఆడది కదలకూడదంటారు. నా తోడు ఒప్పుకో, నిన్ను నీ కార్ని నడిపించి కారు కాపురం చేస్తా.
షటా, పరాయి ఆడదాంతో, అది పెళ్ళైన ఆడదాంతో పరాచకాలాడటానికి నీకు సిగ్గులేదు?
లేదు మేడం, పెళ్ళైనా నువ్వు మొగుడుతో కాపురం చేయలేదని నాకు తెలుసు. ఇక పరాయిదాన్ని అంటావా? అందంగా ఉన్న ఆడదాన్ని, అందులోనూ ఆపదలో ఉన్నదాన్ని చూస్తే నాకు అత్త కూతురు గుర్తుకొస్తుంది. ఆదుకుని హత్తుకోవాలనిపిస్తుంది. రా
10 మంది కలిసి పవిత్రంగా నేను గదిలోకి పంపినప్పుడు మొండిగా ప్రవర్తించావు. ఇప్పుడు నీకు నువ్వే మొదటి రాత్రికి సిద్ధపడుతున్నావు. నీ మొండితనం ఏమైంది? ఏముంది, ఆయన ఓడి గెలిచారు, నేను గెలిచి ఓడాను. ఇద్దరు సమానమేగా.
ఏమండి Krishna గారు?
రాధా, రండి ఇన్స్పెక్టర్.
ఏమిటండి, ఏం జరిగింది, ఎలా జరిగింది? ఆ తర్వాత
ఆమె కెవ్వుని కేకేస్తూ పైనుంచి కింద పడి చనిపోయింది. నేను పైకి చూసేసరికి
ఎవరు కనపడ్డారు?
వారున్నారు.
వారంటే మీ శ్రీవారు Krishna గారేనా?
అవును.
Krishna, you are under arrest.
Inspector, ఆమె చూసేసరికి నేను అక్కడ ఉన్నానని చెప్పిందే గాని నేనే హత్య చేశానని చెప్పలేదుగా. నేనే హంతకునైతే మీకెందుకు ఫోన్ చేస్తాను?
ఇవన్నీ కోర్టులో జరగవలసిన ఆర్గ్యుమెంట్స్. కమాన్.
రాధ, నువ్వు కావాలని నా మీద అబద్ధం చెప్పావని అనుకోను. నువ్వు చూసింది నువ్వు చెప్పావు. నేను నిర్దోషిని గనక క్షేమంగానే తిరిగి వస్తాను. ధైర్యంగా ఉండు.
Come on, come on, hurry up, get in, get in.